ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మున్సిపల్ కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. తుది ఫలితం వచ్చే వరకు మధ్యాహ్నం దాటే అవకాశం ఉంది. 10 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ కేంద్రం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మున్సిపల్ ఎన్నికల్లో గెలిచేది ఎవరనే ఉత్కంఠ కొనసాగుతుంది. బ్యాలెట్ బాక్సుల్లో వాళ్ళ భవితవ్యం భద్రంగా ఉంది. అయితే మరికొద్ది గంటల్లో ఆ ఫలితాలను వెల్లడించే అవకాశం ఉంది. కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక కార్పొరేషన్, 10 మున్సిపాలిటీలకు సంబంధించి కౌంటింగ్ హాళ్లను సిద్ధం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఇక్కడ టీటీడీసీ ఏదైతే ఉందో ఇక్కడ ప్రత్యేకంగా 4 హాల్స్ ఏర్పాటు చేశారు. వాటిలో ఆ కౌంటింగ్ సంబంధించిన టేబుల్స్, అదేవిధంగా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతోపాటు వెబ్ కాస్టింగ్ సైతం ఏర్పాటు చేస్తున్నారు. అటు మంచిర్యాల జిల్లాలోని మంచిర్యాల, అదేవిధంగా క్యాతన్పల్లి, లక్సెట్టిపేట, బెల్లంపల్లి, చెన్నూరు ఈ మున్సిపాలిటీలకు సంబంధించి మంచిర్యాల కార్పొరేషన్ సంబంధించి కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లలో అధికారులు నిమగ్నమయ్యారు. మరోవైపు నిర్మల్ జిల్లాలోని 3 మున్సిపాలిటీలకు సంబంధించి ఒకటే పాలిటెక్నిక్ కళాశాలలో కౌంటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతోపాటు ఆసిఫాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్, కాగజ్ నగర్ సంబంధించిన కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఆదిలాబాద్ సంబంధించి కౌంటింగ్ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయనేది అధికారి మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది, ఎన్ని గంటల వరకు తుది ఫలితం వచ్చే అవకాశం ఉంది?
మొదటగా ఆదిలాబాద్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కౌంటింగ్ ఏర్పాట్లన్నీ రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల వారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ స్థానిక టీటీడీసీ కౌంటింగ్ హాల్ను ఏర్పాటు చేయడం జరిగింది టీటీడీసీలో. ఇందులో మనకు 49 వార్డ్స్కు సంబంధించినటువంటి 216 పోలింగ్ స్టేషన్స్కు సంబంధించినటువంటి కౌంటింగ్ ఫలితాలు ఇక్కడ ప్రకటింపబడతాయి. దానికి సంబంధించినటువంటి మనకు ఒక 98 కౌంటింగ్ అసిస్టెంట్స్, 49 కౌంటింగ్ సూపర్వైజర్స్ను వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రొద్దున 7 గంటలకి అందరు కూడా సిబ్బంది ఇక్కడికి చేరుకుంటారు. అట్లే పోలింగ్ ఏజెంట్స్, కౌంటింగ్ ఏజెంట్స్కు మరియు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఈ విధమైనటువంటి సమాచారం ఇవ్వడం జరిగింది. వారందరూ మరి ఇక్కడికి చేరుకున్న తర్వాత 8 గంటలకు కౌంటింగ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. సో మొదటగా ఇనిషియల్ కౌంటింగ్ అని చెప్పేసి అది బ్యాలెట్ బాక్సులు అన్నింటిని కూడా టేబుల్స్ పైకి తెచ్చి ఒక వార్డులో మరి 4 లేదా 5 పోలింగ్ కేంద్రాలు ఉన్నట్టయితే 4 నుంచి 5 ఆ బ్యాలెట్ బాక్సులను ఇనిషియల్ కౌంటింగ్గా మరి ఫస్ట్ కౌంట్ చేయడం జరుగుతుంది. అందులో అంటే అన్ఫోల్డ్ చేయకుండానే ఒక బ్యాలెట్ బాక్స్లో ఎన్ని ఉన్నాయి అనేటువంటిది పూర్తిగా ఆ ఇనిషియల్ కౌంటింగ్ లోపల మనము లెక్క సరి చూసుకున్న తర్వాత డీటెయిల్ కౌంటింగ్కు వెళ్ళడం జరుగుతుంది. డీటెయిల్ కౌంటింగ్ లోపల మనకు క్యాండిడేట్ వైజ్ ఒక లెక్కింపు జరుగుతుంది. క్యాండిడేట్ వైజ్కు వచ్చిన వివరాలన్నింటి కూడా పిజియన్ హోల్ బాక్స్లో ఆయా వారి యొక్క పిజియన్ హోల్ లోపల వాటిని ఉంచి ఏ క్యాండిడేట్కు ఎన్ని ఓట్లు వచ్చాయనేటువంటిది ఫారం 24లో నింపిన తర్వాత వాటిని సరిచూసుకున్న తర్వాత ఆర్ఓ గారు ఆ యొక్క తుది ఫలితాలను మరి వెల్లడించే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ దాదాపు 12:30 1 గంటల వరకు పూర్తవుతుందని ఆశిస్తున్నాను.
ముఖ్యంగా ఒకవేళ గెలిచిన క్యాండిడేట్ సంతకం తీసుకోవాలా లేకపోతే మీ దగ్గర అటెండ్ కావాల్సి ఉంటుందా?
గెలిచిన క్యాండిడేట్స్కు ఆర్ఓ గారు వాటి యొక్క విధానాలను బట్టి వారికి సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుంది. వారు కూడా తగు సంతకం పెట్టేసి తమ యొక్క సర్టిఫికేట్ను రిసీవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు సర్టిఫికేట్ చేసుకున్న తర్వాతనే వారికి మిగతా ఇతరత్ర లాంఛనాలు ఏవైతే ఉన్నాయో తర్వాత మనకు తెలుసు ఆ మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ యొక్క ఎన్నిక కూడా ఉంటుంది. కాబట్టి వారు ఇక్కడ ప్రకటించిన తర్వాత సర్టిఫికేట్స్ తీసుకున్న తర్వాత మిగతా ఇతరత్ర ఏవైతే ఫార్మాలిటీస్ అఫీషియల్ ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇద్దరికి కనుక సమాన ఓట్లు వస్తే ఏం చేస్తారు?
ఇద్దరికి సమాన ఓట్లు వచ్చిన సందర్భంలో మనకు గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. వాటిని డ్రాఫ్ లాట్స్ ద్వారా, అంటే ఒక వ్యక్తి యొక్క పేరును మరి 5-5 చిట్టీల మీద రాసి వాటిని అందులోంచి ఆర్ఓ గారు ఒక చిట్టి తీస్తే ఎవరైతే మరి అక్కడ ఆ చిట్టీలో వెల్లడవుతారో వారి యొక్క ఫలితాన్ని విజేతగా ప్రకటించే అవకాశం ఉంది. సో ఈక్వాలిటీ ఆఫ్ ఓట్స్ సందర్భంలో మనకు గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఆ ప్రకారంగా వారి యొక్క విజేతను ఆర్ఓ గారు నిర్ణయిస్తారు.
కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV.